పల్నాటి పౌరుష అనే సినిమాలో నాకు మామ క్యారెక్టర్ అవుతారు కృష్ణరాజు గారు ఏంది మామ పిల్లనిస్తానన్నావు వెనక్కి వెళ్తున్నావా ఏంది అని ఇట్లా అంటాను నేను ఆయన్ని ఇది డైలాగ్లో లేదు స్క్రీన్ సీన్లో లేదు అనగానే ఆయన కృష్ణరాజు గారు కట్ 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 ఈ పిల్లడు తో అనగానే ఆయన ముత్యాల్సిపోయారు తమిళ నుంచి వచ్చాడు కదండి కొంచెం ఓవర్గా చేయడం వాటిని ఆయన అడ్జస్ట్ చేశాడు ఆ లేదు బాగుంది బాగుంది టేకలో కూడా ఇదే చేయాలి నేను ఎక్స్పెక్ట్ చేయలేదు నువ్వు టేకలు కూడా ఇదే చెయ్యి యాక్చువల్గా అయితే నేను ఆయన వద్దులేను సార్ బాగుండదేమో ఎందుకంటే చుట్టుపక్కల ఉండి ఆయన ఫ్యాన్స్ గేమ్స్ ఉన్నారు ఏమైనా అనుకుంటారు ఏమో సో టేట్లా చేయలేదు బట్ యాక్చువల్గా నాకేంటంటే లిమిట్ లేదు కదా మనకి విలన్ కదా ఈ మడ్డోడు పొరికోడు ఎదవా సో ఎట్లాగనే ఉండొచ్చు అని క్యారెక్టర్ ఆ క్యారెక్టర్ పొద్దున్న లేగానే బ్రాండ్ చేసుకున్నావా ఏంది మామ ఈరోజు భోగరామో అనే క్యారెక్టర్ సో ఇట్లా ఫ్రీడమ్ చూసేసిన తర్వాత నాకు రెగ్యులర్ హీరో వేషాల కంటే ఆ వేషాల్లో కొంచెం మజా ఎక్కువ అనిపించింది అందుకే నేను చేశాను ఈరోజుకి ఒక మంచి విలన్ వేషం దొరికితే డెఫినెట్గా ఐ ఫీల్ హ్యాపీ